Hi friends, upcoming review super సూపర్గా ఉంటుంది. మరి ఈ సీరియల్లో ఇద్దరు కూడా చాలా బాగా చేస్తున్నారు కదా. ఇటు గగన్, అటువైపు మరి భూమి యాక్షన్ సూపర్గా ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరి మధ్యన ఉన్న కొట్లాట చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి కార్లో చాలా ప్రశ్నలు వేస్తుంది చరణ్ని పట్టుకుని మన భూమి. ఎందుకంటే తన అనాథ కాబట్టి తన పుట్టిన ఊరు, పుట్టిన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉంటుంది. ఆ మువ్వ కారణంగా తెలుస్తుందని ఆ మువ్వ, ఆ కారు రెండూ కూడా చరణ్వే అనుకుని నమ్ముతుంది. పాపం చరణ్ కూడా మంచివాడే, తనకి ఏదైనా న్యాయం చేయాలని చెప్పి చూస్తూ ఉంటాడు. అలాంటి పనిలోనే తనకి ఒక మంచి ఆసరా కల్పించాలని చెప్పి అన్నయ్య వాళ్ళ ఇంట్లో అయితే చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటాడు. కానీ ఎట్లా పంపించాలో అర్థం కాదు. అదే సమయంలో తను చాలా ప్రశ్నలు వేస్తుంటే నువ్వు ప్రశ్నలు పక్కన పెట్టి కామ్గా ఉండు, ముందు అర్జెంటుగా నీకు ఆకలేస్తుందా టిఫిన్ ఇప్పిస్తానని చెప్పేసి అంటాడు. నాకు టిఫిన్ వద్దు అని చెప్పేసి అంటుంది. నాకు మువ్వ కోసమే చెప్పు అంటే చరణ్ అంటాడు, నువ్వు టిఫిన్ చేస్తేనే నీకు మువ్వ కోసం చెప్తాను అని చెప్పేసి అంటాడు. సరే చేస్తాను, పార్సల్ తీసుకురమ్మని చెప్పి అంటుంది. ఇంకా పార్సల్ కోసం టిఫిన్ సెంటర్ దగ్గరికి వెళ్తాడు చరణ్. ఇంకా వెళ్ళినప్పుడు అన్నయ్యని ఆ మువ్వ కోసం అడుగుదామని చెప్పి మళ్ళా ఫోన్ చేస్తాడు. ఇంకా అప్పుడు ఆఫీస్లో బిజీగా ఉంటాడు గగన్. ఇంకా మీటింగ్లో ఉండంగానే ఫోన్ కట్ చేస్తాడు. అసలు అన్నయ్య ఎప్పుడు ఫోన్ లిఫ్ట్ చేశాడు, నేను ఎప్పుడు ఆకుతాయితనంగా చేస్తానని అనుకుంటాడు. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడొచ్చు కదా, నా ప్రాబ్లం ఏంటో చెప్పేవాడిని అని చెప్పేసి అనుకునే లోపల అక్కడికి ఒక అమ్మాయి వస్తుంది. ఎక్స్క్యూజ్ మీ, ఈ అడ్రస్ ఎక్కడో కొంచెం చెప్తారా అని చెప్పి అడుగుతుంది. అడ్రస్ చూసి ఈ అడ్రస్ మీకు ఎందుకండి అనగానే, అదేంటండి నేను డ్యాన్స్ టీచర్ని, పేపర్లో యాడ్ ఇచ్చారు కదా అనగానే, ఓహో ఈ అడ్రస్ నాకు తెలుసండి, కానీ ఈ అడ్రస్కి వెళ్తే మీరు టీచర్గా కాదు అసలు మీ అడ్రస్సే గల్లంత అయిపోతుంది తెలుసా అని చెప్పి అంటాడు. అదేంటండి అలా అంటున్నారు? అవునండి నేను చెప్పేది నిజమే, మీ అడ్రస్ గల్లంత అవుతుందంటే మీకు అర్థం కావట్లేదా? అక్కడున్న వ్యక్తులు ఎలాంటి వాళ్ళు, ముందు డ్యాన్స్ అని పిలిపిస్తారు, ఆ తర్వాత మీ అందమైన అమ్మాయిలకి ట్రాప్ చేస్తారు, ఆ తర్వాత మీ జీవితం నాశనం అయిపోతుంది, కాబట్టి మీరే ఆలోచించుకోండి, చెప్పమంటే చెప్తాను అనగానే, అమ్మో వద్దండి ఆ అడ్రస్ ఇచ్చేయండి చించేస్తానని చెప్పి చించేసి thanks అండి నన్ను సేవ్ చేసినందుకు అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా టిఫిన్ తీసుకుని కారులోకి రాగానే టిఫిన్ తీసుకుని లోపలికి వస్తాడు. ఏమండి మీతో మాట్లాడినమ్మ ఎవరండి అని చెప్పి అడుగుతుంది. ఆ అమ్మాయ ఒక దేవత అని చెప్పేసి అంటాడు చరణ్. దేవత అంటే నీకు దేవత, నీకు ఒక దారి చూపించింది అని చెప్పి అంటాడు. నాకు చూపించడం ఏంటి అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఒక ఇంట్లో డ్యాన్స్ టీచర్గా వెళ్ళాలని అనుకుంటోంది.
తనని పంపించేసి నీకు అవకాశం ఇప్పించాలని నేను అనుకుంటున్నాను, అందుకనే దేవత అన్నాను. విను అంటే ఏంటి, అబద్ధం చెప్పి మోసం చేసి వెళ్ళాలా, నేను అస్సలు వెళ్ళను అని చెప్పి అంటుంది. చూడు, అబద్ధం చెప్పడంలో తప్పు లేదు. శ్రీకృష్ణుడు చెప్తే ధర్మరాజు గారే అబద్ధం ఆడారు, దాంట్లో మనం ఎంత చెప్పు, వినిపించుకో. నీకు మువ్వ విషయం తెలియాలి, నీ జన్మ రహస్యం తెలియాలి అనుకుంటే ఇప్పుడు నేను చెప్పిందంతా విని నువ్వు అక్కడ అలాగే ఉంటే నీకు సేఫ్గా ఉంటావు, నువ్వు నిజం తెలుసుకుంటావు అని చెప్పేసి అంటాడు. మీరు ఎన్నన్నా చెప్పండి, నాకు ఆ మువ్వ కోసం చెప్తే వెళ్ళిపోతాను కదండి, ఆ ఇంటికి నేను ఎందుకు వెళ్ళాలి అని చెప్పి అంటుంది. చూసారా, భవిష్యత్తు కోసం అండి, మన భవిష్యత్తు కోసం అంటే ఇదేంటండి మన భవిష్యత్తు అంటున్నారు, అంటే నీ భవిష్యత్తు కోసమే చెప్తున్నాను అని చెప్పేసి అనగానే సర్లేండి ఏదో ఒకటి చేసి వెళ్తాను అని చెప్పి, నాకు భయం అండి, తెలిసి తెలియని వాళ్ళ ఇంటికి ఎలా వెళ్తామండి అంటే మిమ్మల్ని నమ్మొచ్చా అని చెప్పి అంటుంది. అదేంటండి అలా అనేశారు, నా మీద నమ్మకం లేదా అని చెప్పేసి అంటాడు. అంటే రోడ్డు మీదకి వెళ్తే మీరు అనాథని ఎవరికి చెప్పకండి, చెప్తే ఈ రిస్కుల్లో పడతారని చెప్పేసి అంటాడు. సరే సరేలేండి అని చెప్పేసి ఇంకా ఇంటికి రాగానే కారు అక్కడ ఆపుతాడు. సరే ఇంక వెళ్ళండి లోపలికి. ఏంటండి తోడు రావచ్చు కదండి. చూడండి తోడు వచ్చేటట్టయితే మిమ్మల్ని ఎవరు డ్యాన్స్ టీచర్గా పెట్టుకోరండి, మీ అంతలో మీరు వెళ్ళి పరిచయం చేసుకుని డ్యాన్స్ టీచర్గా అపాయింట్ అవ్వండి అని చెప్పేసి అనేసి బయట నుంచి చూస్తూ ఉంటాడు. ఇంకా పాపం ఒక్కతే లోపలికి వెళ్తూ ఉంటుంది. తనకి భయం వేస్తుంది, ఎందుకంటే అబద్ధం చెప్పాలి కదా అనుకుంటూ. ఇంక ఈ లోపల వంట చేస్తూ ఉంటుంది శారద. ఇంటి బయట నుంచి బిక్కు బిక్కుమంటూ చూసుకుంటూ ఏమండి అని చెప్పి పిలుస్తుంది. ఇంకా ఏమండి అని ఎవరు అనగానే గబాల్ని శారద వచ్చి ఎవరమ్మా నువ్వు అని చెప్పి అనగానే డ్యాన్స్ టీచర్నండి అని చెప్పి అంటుంది. ఓ డ్యాన్స్ టీచరా, అయితే బయట ఎందుకమ్మా రా లోపలికి అని చెప్పి తీసుకొస్తుంది. ఇంకా తీసుకొచ్చి లోపలికి రాగానే నమస్కారం అండి అనగానే రామ్మా కూర్చో అని చెప్పేసి అనగానే పూర్ణి రా అని చెప్పేసి పిలుస్తుంది. ఇంకా పూర్ణిమ బయటకు వచ్చి మీ డ్యాన్స్ టీచర్ అటే అనగానే నమస్కారం చేయబోతుంది. నమస్కరించడంలో వద్దులేమ్మా అని చెప్పేసి అనేసరికి అయ్యో డ్యాన్స్ టీచర్ కదా పెట్టుకొనివ్వమ్మా అని చెప్పేసి అంటుంది. ఇంతకీ నీ పేరేంటమ్మా అనగానే భూమి అని చెప్తుంది. భూమినా, అదేంటి అన్నయ్య చెప్పింది ఈ పేరు కాదు కదా అని చెప్పేసి అంటుంది. అన్నయ్య చెప్పింది మరి ఎవరమ్మా అనగానే భూమి అని మాత్రం చెప్పలేదమ్మా. నీకేదైతే ఏమైందమ్మా, డ్యాన్స్ టీచర్ కావాలి నేర్చుకోవాలి అంతే కదా. తన ఇంటికి వచ్చి మూడు నెలల పాటు నీకు నేర్పిస్తుంది. డ్యాన్స్ నచ్చకపోతే అప్పుడే మనం మాట్లాడుకోవచ్చు. చూడటానికి చక్కగా ఉంది, మంచిగా డ్యాన్స్ నేర్పించింది, నేర్చుకోమ్మా అని చెప్పేసి అంటుంది. సరే మమ్మీ అని చెప్పేసి ఇంకా పూర్ణిమ తనకి రూమ్ చూపించు అని చెప్పి అనగానే ఇంకా సరే అని చెప్పేసి తనకు ఒక రూమ్ చూపిస్తుంది. ఆ రూమ్లో ఇంకా చూడంగానే ఆ మూల ఈ మూల అంతా చూసి చాలా సంతోషపడిపోతుంది. తను మంచింటికే తీసుకొచ్చాడు. సరేలే తనకి త్రీ మంత్స్ డ్యాన్స్ నేర్పించి ఏదో రకంగా ఆ మువ్వ విషయం కనుక్కుని నా జన్మ రహస్యం కూడా తెలుసుకుంటాను అని చెప్పేసి సంతోషంతో ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్తుంది. వాష్రూమ్లో అన్నీ ఇంకా వాటర్ అంతా కూడా మొత్తం అంతా కూడా ఆనందంగా గంతుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ లోపల నుంచి బయటికి రాగానే ఇల్లు ఒక స్వర్గంలాగా కనిపిస్తూ ఉంటుంది. ఈరోజు మంచిగా నిద్రపోవాలి, రెండు రోజుల నుంచి నిద్ర లేదు అని చెప్పేసి ఇంకా అద్దం ముందు వచ్చి చూసుకుంటూ ఎలాగైనా సరే నీ అదృష్టం బాగుంది భూమి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా తనలో అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చరణ్ మళ్ళా ఫోన్ చేస్తాడు గగన్కి. ఏరా ఏంటి ఫోన్ చేసావు అనగానే, ఏం లేదన్నయ్య, నీ కారులో ఒక మువ్వ ఉంది కదా, ఆ మువ్వ ఎలా వచ్చింది? ఏంట్రా నీకేమైనా మెంటలా, పెద్దాక మువ్వ మువ్వ అంటావు, దానికి పెద్ద స్టోరీ ఉంది, అది నీకు ఇప్పుడు చెప్పాలా ఏంటి? ప్లీజ్ అన్నయ్య చెప్పన్నయ్య అని చెప్పేసి అంటాడు. అది నీకు సంబంధించిన విషయం కాదులేరా, అది నా మనసుకు సంబంధించింది అనగానే, అదేంటన్నయ్యా మువ్వకి నీ మనసుకి సంబంధం ఏంటి, అది అంతేలేరా అని చెప్పేసి అన్నయ్య అని చెప్పి అయితే చెప్పబోతుంటే ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా సరే అని చెప్పేసి ఇంటికి బయలుదేరతాడు ఆఫీస్ అయిపోయిన తర్వాత గగన్. ఇంకా ఇంటికి రాగానే శారద రానా అన్న అని చెప్పి తీసుకుని లేట్ అయిపోయింది అనగానే, ఇవాళ ఆఫీస్లో పెద్ద తతంగా నడిచింది మమ్మీ, ఒక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి పెద్ద న్యూసెన్స్ చేసింది. ఎవర్రా నీ దగ్గర అంత న్యూసెన్స్ చేస్తే నువ్వు ఊరుకున్నావా అంటే, అసలు ఆ అమ్మాయికి ఎంత పొగరో తెలుసా, నా మీదకే నా ఉద్యోగం తీసేయమంటదే, నాకు భయం లేదు అని చెప్పేసి ఎన్ని మాటలు మాట్లాడిందో. ఇంకా వెంటనే పూర్ణిమ అక్కడికి వచ్చి నవ్వుతూ ఉంటుంది. అన్నయ్యని ఎదిరించే అమ్మాయి వచ్చిందనమాట, సరే సరేలే అని చెప్పేసి అనుకుని నవ్వుతుంటే, ఏ పూర్ణి ఇంతకీ అన్నయ్య నువ్వు డ్యాన్స్ టీచర్ని ఎవరినో పంపించావు కదా, ఆ అమ్మాయి పేరేంటి అనగానే, ఏమో గుర్తులేదు, తన పేరు భూమినా అంటే అదేనేమో అనగానే, అమ్మయ్య పోనీలే తన పేరు మర్చిపోయినందుకు అన్నయ్య గుర్తు చేశాడు అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చక్కగా రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా దుప్పటి కప్పుకుని అదే బెడ్ మీద ఇలా తల వాల్చుకుని పడుకుంటుంది భూమి. ఇంకా బ్యాగ్ తీసుకుని, కాకపోతే తను ఆ రూమ్లో ఫ్రెష్ అవ్వమని చెప్పి చెప్తుంది, అన్నయ్య రూమ్ అని ఏం చెప్పదు పూర్ణిమ. ఇంకా తను ఆ బెడ్ తందే అనుకుని అలా నిద్రపోయేసరికి గగన్ వచ్చి అలాగే చీకట్లోనే తన బ్యాగ్ని పెట్టేసి ఇంకా అక్కడ డ్రెస్ చేంజ్ చేసేసుకుని తను కూడా రిలాక్స్ అయ్యేటట్టుగా వచ్చి రూమ్లో పడుకుని ఇంకా ఇలా పక్కనే చెయ్యి వేయంగానే తన చేయి తగులుతుంది. తన చేయి తగలంగానే ఒక్కసారిగా భూమి కెవ్వుని కేక పెట్టేసరికి ఎవరా రూమ్లో అని చెప్పేసి లైట్ వేస్తాడు గగన్. ఇంకా భూమి బిక్కుబిక్కుమంటూ ఆ మూల నుంచి చూస్తూ ఉంటుంది. ఈ మూల గగన్ చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఈ అమ్మాయి ఎక్కడికొచ్చింది అని చెప్పేసి, ఏయ్ నువ్వేంటి ఇక్కడ, ఏయ్ నువ్వేంటి ఇక్కడ అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. నేనంటావేంటి, పొద్దుటేమో ఆఫీస్లో రణరంగం, ఇప్పుడేమో నా బెడ్రూమ్లోకి నువ్వెలా వచ్చావు, ఇది నీ బెడ్రూమా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. ఏంటి ఈ పొగరుబోతు మనిషి ఈ రూము ఇతందా అని చెప్పేసి సైలెంట్గా ఉంటుంది. మమ్మీ మమ్మీ అని చెప్పి పిలవంగానే ఈ లోపల శారద వస్తుంది. ఏంట్రా అనుకుంటూ అసలు అనేసరికి బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.